స్వర్గీయ నట సార్వభౌమ, తెలుగు జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకి సాటినటువంటి మహానుభావుడైనటువంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈ వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీ రామారావు గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలా, ప్రతి ఒక్కరికి తినేదానికి తిండి ఉండాలా, ప్రతి ఒక్కరికి కట్టుకునేదానికి గుడ్డ ఉండాలని చెప్పి ఒక నినాదంతో ప్రజల్లోకి వచ్చి అనేకటువంటి చైతన్యమైనటువంటి విధానాలను తీసుకుని వచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అతని యొక్క
ఈరోజు రామారావు గారికి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాం. అదేవిధంగా ఇక్కడ ఈ వెంకటాచల మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ క్రిస్టియన్ సొసైటీ దగ్గర ఉన్న కొంతమంది అందులో పిల్లలకు, ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికి కూడా వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేసి భోజన వసతి కూడా కల్పించాం. రామారావు గారు ఆయన జీవితం ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి అంకితం.